నవంబర్ 26వ తేదీ, 2025వ సంవత్సరం, బుధవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ ఇంకా వేలంపాట్లు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ధరలు చూసుకుంటే, మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250, 300 వరకు పలికాయి. రెండో రకం కాయలు 300 నుంచి ప్రారంభమై 350, 400, 450, 500 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 500 నుంచి ప్రారంభమై 550, 600, 650 రూపాయల వరకు పలికాయి. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 690 రూపాయలు టాప్ రేట్ పడింది. 690 rupees Chintamani top rate. అలాగే వడ్డేపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే 300 నుంచి 700 రూపాయల వరకు అయితే యావరేజ్ మార్కెట్ అయితే వడ్డీపల్లి అయితే జరిగింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే వడ్డీపల్లి మార్కెట్లో ఒక ఐటమ్ వచ్చి 830 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది.